కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
sunita williams ఎక్కడ, ఏం చేస్తుంది, ఆమె ఆరోగ్యం ఎలా ఉంది అన్న వారికి నాసా సమాధానం చెప్పింది. అంతరిక్షంలో చిక్కుకొని 9 నెలల తర్వాత తిరిగి వచ్చిన భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి sunita williams, ఆమె సహచరుడు బుచ్ విల్మోర్లు ప్రస్తుతం హ్యూస్టన్లోని రిహాబిలిటేషన్ సెంటర్లో వ్యోమగాములు క్రమంగా కోలుకుంటున్నారు. అయితే వ్యోమగాములు మార్చి 31న మధ్యాహ్నం 2 గంటలకు భారత కాలమాన ప్రకారం అయితే అర్ధరాత్రి 12 గంటలకు మీడియా ముందుకు రానున్నట్లు అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా తాజాగా వెల్లడించింది. sunita williams, Wilmore, Nick హేగ్లు ఐఎస్ఎస్లో తమ అనుభవాలను పంచుకోనున్నారని తెలిపింది. అక్కడ చేసిన ప్రయోగాలు, మిషన్లో తాము ఎదుర్కొన్న ఇబ్బందులు, సవాళ్లు, అడ్డంకులను ఎలా అధిగమించారో తెలియజేయనున్నారని చెప్పింది. వ్యోమగాములను న్యూస్ కాన్ఫరెన్స్ను నాసా ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. నాసా అధికారిక వెబ్సైట్, సోషల్ మీడియా అకౌంట్లు, ఎక్స్, ఫేస్బుక్, యూట్యూబ్లతో లైవ్ టెలికాస్ట్ చేయనుంది. అంతరిక్షంలో సుదీర్ఘకాలం ప్రయోగాలు, మానవ జీవితాన్ని ప్రభావితం చేసే అంతరిక్ష ప్రయాణం పరిశోధనలకు గణనీయమైన సహకారాన్ని అందించడానికి సహాయపడింది. మార్చి 31న సునీత, విల్మోర్, నిక్లు మాత్రమే న్యూస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటారని, అలెగ్జాండర్ గోర్బునోవ్ ప్రయాణ షెడ్యూల్ కారణంగా తదుపరి సమావేశానికి వస్తారని నాసా తెలిపింది. sunita williams, బుచ్ విల్మోర్లు తమ మిషన్లో భాగంగా 121, 347, 491 మైళ్ళ ప్రయాణించి 4576 సార్లు భూమి చుట్టూ ప్రదక్షిణలు చేశారు. హేగ్, గోర్బునోవ్లు 171 రోజులు ఐఎస్ఎస్లో ఉండి 7,25,53,920 మైళ్లు ప్రయాణించి భూమి చుట్టూ 2736 కక్ష్యలను పూర్తి చేసుకున్నారు. ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు వ్యోమగాములు అత్యాధునిక పరిశోధనలు చేపట్టారు. ఇది అంతరిక్ష ప్రయాణానికి మాత్రమే కాకుండా భూమిపై మానవాళి జీవాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. శాస్త్రీయ పరిశోధనలు నిర్వహించడానికి 900 గంటలకు పైగా పనిచేశారు. 2024 జూన్ 5న 8 రోజుల మిషన్ కోసం వెళ్లి అంతరిక్ష నౌకల లోపాలు తలెత్తడంతో అక్కడే చిక్కుకుపోయారు. చివరకు స్పేస్ ఎక్స్ డ్రాగన్ ఫీడర్ క్యాప్సుల్లో భూమికి తిరిగి వచ్చారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండగా sunita williams అనేక సైంటిఫిక్ ప్రయోగాలతో పాటు మొక్కల మీద కూడా పరిశోధనలు చేశారు. ప్లాంట్ హ్యాబిటాట్ 07 ప్రాజెక్టు కింద రోమెన్ లేటస్ అనే మొక్కలను జీరో గ్రావిటీలో పెంచారు. అయితే అంతరిక్షంలో ఎక్కువ సమయం ఉండడంతో sunita williams ఆరోగ్యం, రూపం పైన ఎలాంటి ప్రభావం ఉండవచ్చు అనేది తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపుతున్నారు. అంతరిక్షంలో ఉంటే వయస్సు వేగంగా పెరుగుతుందా, వృద్ధాప్యం త్వరగా వస్తుందా అని ప్రశ్నిస్తున్నారు. వీటికి sunita williams ఏం సమాధానం చెబుతుందో అన్నది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం sunita williams, బుచ్ విల్మోర్లు హ్యూస్టన్లోని రిహాబిలిటేషన్ కేంద్రంలో పునరావాసంలో ఉన్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.